పుష్ప టూ చిత్ర ప్రదర్శన సందర్భంగా హైదరాబాద్ సంధ్యా థియేటర్ వద్ద జరిగిన తొక్కిసలాట ఘటనపై నమోదైన కేసులో అల్లు అర్జున్ను అరెస్టు చేసిన పోలీసులు వైద్య పరీక్షల అనంతరం నాంపల్లి కోర్టులో హాజరుపరిచారు. అల్లు అర్జున్ అరెస్టుతో తనపై నమోదైన కేసును కొట్టేయాలంటూ అల్లు అర్జున్ తరపున న్యాయవాది హైకోర్టులో క్వాష్ పిటిషన్ దాఖలు చేయడంతో ఆ పిటిషన్పై విచారణ అనంతరమే రిమాండ్పై స్పష్టత వచ్చే అవకాశం ఉంది. నిన్న ఢిల్లీలో పుష్ప టూ సక్సెస్ మీట్ ముగించుకుని హైదరాబాద్ వచ్చిన అల్లు అర్జున్ను ఉదయం ఇంటి వద్ద కుటుంబ సభ్యుల సమక్షంలో అదుపులోకి తీసుకున్న పోలీసులు చిక్కడపల్లి పోలీస్ స్టేషన్కు తీసుకొచ్చారు. సంధ్యా థియేటర్ వద్ద జరిగిన తొక్కిసలాట ఘటనపై అల్లు అర్జున్ను విచారించిన అనంతరం వైద్య పరీక్షల నిమిత్తం సికింద్రాబాద్ గాంధీ ఆసుపత్రికి తరలించారు. అనంతరం నాంపల్లి కోర్టులో చీఫ్ మెట్రోపాలిటన్ మ్యాజిస్ట్రేట్ ముందు హాజరుపరిచారు. పుష్ప టూ ప్రీమియర్ షో సందర్భంగా ఈ నెల నాలుగున రాత్రి సంధ్యా థియేటర్ వద్ద తొక్కిసలాట జరిగింది. పరిస్థితి అదుపు తప్పి మహిళ పడిపోగా అభిమానుల తొక్కిసలాటలో ఆమె మృతి చెందింది. రేవతి కుమారుడికి తీవ్ర గాయాలై ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడు. ఈ కేసులో అల్లు అర్జున్ పోలీసులు నిందితుడిగా చేర్చారు. B N S one nought five, one eighteen సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు. సంధ్యా థియేటర్ యాజమాన్యంపైన వివిధ సెక్షన్ల కింద కేసు నమోదు చేసిన పోలీసులు ముగ్గురిని అరెస్టు చేశారు. తనపై నమోదైన కేసు విషయంపై అల్లు అర్జున్ ఇప్పటికే హైకోర్టును ఆశ్రయించారు. కేసును కొట్టేయాలని క్వాష్ పిటిషన్ వేశారు. ఈ పిటిషన్పై విచారణ జరుగుతోంది. హైకోర్టులో పిటిషన్పై విచారణ ముగిసిన అనంతరమే నాంపల్లి కోర్టులో అల్లు అర్జున్ రిమాండ్పై స్పష్టత వచ్చే సూచనలున్నాయి. తాజా సమాచారాన్ని చూస్తున్నాం. అల్లు అర్జున్కి పద్నాలుగు రోజులు రిమాండ్ విధించినట్లుగా తెలుస్తోంది. నాంపల్లి కోర్టు అల్లు అర్జున్కు పద్నాలుగు రోజులు రిమాండ్ విధించింది. సంధ్యా థియేటర్ వద్ద తొక్కిసలాట ఘటనలో అల్లు అర్జున్ అరెస్ట్ అయ్యారు. అల్లు అర్జున్కి పద్నాలుగు రోజుల రిమాండ్ విధించింది నాంపల్లి హైకోర్టు.
అల్లు అర్జున్‌కు పద్నాలుగు రోజుల రిమాండ్ విధించింది నాంపల్లి కోర్టు. ఇక మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ నాయుడు తెలుసుకుందాం. శ్రీనివాస్, చెప్పండి.
సంధ్యా థియేటర్ ఘటనలో అల్లు అర్జున్‌కు నాంపల్లి కోర్టు పద్నాలుగు రోజుల రిమాండ్ విధించింది. కొద్దిసేపటి క్రితమే కోర్టు తీర్పు వెలువరించింది. మరి కాసేపట్లో అల్లు అర్జున్ ను పోలీసులు చంచల్గూడ జైలుకు తరలించే తరలించనున్నారు. మొత్తంగా పద్నాలుగు రోజులు రిమాండ్ విధించడంతో ఆ పోలీ కేసు ఈ కేసులో అల్లు అర్జున్‌కు పద్నాలుగు రోజులు రిమాండ్ విధించడంతో పోలీసులు అంతా కూడా ఆయన్ని చంచల్గూడ జైలుకు రిమాండ్ కు తరలి తరలించేందుకు సిద్ధమయ్యారు. మరి కాసేపట్లో జైలుకు అధికారులు అల్లు అర్జున్ ని తీసుకురానున్నారు. అయితే చంచల్గూడ జైలు వద్ద ముందు జాగ్రత్తగా అభిమానుల తాకిడి ఎక్కువగా ఉన్న కారణంగా పోలీసులు పెద్ద ఎత్తున బందోబస్తు ఏర్పాటు చేశారు. ఇక్కడ ఎవరిని కూడా లోనికి అనుమతించని పరిస్థితి. ఆ పూర్తిగా ఈ ట్రాఫిక్ ని కూడా మరి కొద్దిసేపు పాటు మళ్లించాలని భావిస్తున్నారు. ట్రాఫిక్ ని మళ్లించాలని పోలీసులు భావిస్తున్నారు. అయితే నాంపల్లి కోర్టు వద్ద అల్లు అర్జున్ ఆ ఏదైతే వాహనం ఉందో అది పోలీసులు అతన్ని తీసుకుని వచ్చే క్రమంలో, అంటే ఆ వాహనం బయలుదేరిన వెంటనే ఇక్కడ పూర్తిగా ట్రాఫిక్ నిలిపివేసి అల్లు అర్జున్ వాహనం జైల్లోకి వెళ్ళిన తర్వాతే ట్రాఫిక్ ను అనుమతించాలని పోలీసు పోలీసు ఉన్నతాధికారులు భావిస్తున్నారు. ఇప్పటికే పెద్ద ఎత్తున పోలీసులు ఆ చంచల్గూడ జైలు వద్దకు చేరుకున్నారు. పూర్తిగా వెలుపల జైలు వెలుపల ఆ ఏదైతే ప్రధాన ద్వారం ఉంటుందో దాని వెలుపల భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. పెద్ద ఎత్తున అధికారులు, సిబ్బంది కూడా మోహరించిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. మరి కాసేపట్లో మొత్తంగా అయితే అల్లు అర్జున్ పద్నాలుగు రోజులు నాంపల్లి కోర్టు రిమాండ్ విధించడంతో మళ్ళీ మరి కాసేపట్లో ఆయనను చంచల్గూడ జైలుకు రిమాండ్ కు తరలించనున్నారు. ఈ జైలు వద్దకు రాగానే అభిమానుల తాకిడి ఎక్కువగా ఉండడంతో అన్ని జాగ్రత్తలు పోలీసులు తీసుకున్నారు. ఎటువంటి ఇబ్బందులు తలె తలెత్తకుండా అన్ని జాగ్రత్తలు అయితే పోలీసులు తీసుకున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది.
అయితే శ్రీనివాస్, అల్లు అర్జున్‌కు రిమాండ్ విధించడంపై వారి కుటుంబ సభ్యులు ఏమంటున్నారు?
అల్లు అర్జున్‌కు రిమాండ్ విధి విధించడంపై ప్రస్తుతం అయితే సినీ ప్రముఖులంతా కూడా అల్లు అర్జున్ ఇంటికి చేరుకుని ఆ దీనిపై మొత్తంగా అయితే ఉదయం నుంచి జరిగిన ఆ ఘటనపై చేసిన ఆరా తీశారు. అయితే దీనిపై ఇంకా కుటుంబ సభ్యులు ఎవరు కూడా ఇంకెవరు కూడా నోరు మెదపని పరిస్థితి అయితే ఉంది. చూడాలి మరి ఏం మాట్లాడతారో, దీనిపై వారు ఏం ఏం చెప్తారో అనేది వేచి చూడాల్సింది.
రైట్, ధన్యవాదాలు శ్రీనివాస్.
సంధ్యా థియేటర్ వద్ద తొక్కిసలాట కేసులో అల్లు అర్జున్కు రిమాండ్ విధించింది నాంపల్లి కోర్టు. అల్లు అర్జున్కు పద్నాలుగు రోజుల రిమాండ్ విధించింది. ఇంకా మరింత సమాచారం మా ప్రతినిధి సతీష్ అడిగి తెలుసుకుందాం. సతీష్ సతీష్ అల్లు అర్జున్ తరపు వాదనలు వినిపించిన న్యాయవాది నిరంజన్ రెడ్డి ఈ రిమాండ్ గురించి ఏమంటున్నారు?
సంధ్య థియేటర్ వద్ద తొక్కిసలాటలో జరిగిన కేసుకు సంబంధించి అల్లు అర్జున్కు నాంపల్లి క్రిమినల్ కోర్టు రిమాండ్ విధించింది. పద్నాలుగు రోజుల పాటు రిమాండ్ విధిస్తున్నట్టుగా నాంపల్లి కోర్టు సూచించింది. ఈ నెల ఇరవై వరకు అల్లు అర్జున్ రిమాండ్ విధిస్తున్నట్టుగా ఉత్తర్వులో పేర్కొన్నటువంటి
Remand, remand, remand.
G for Gulfisha Fatima.
కేసుకు సంబంధించి ఇరు వైపులా వాదనలు విన్నటువంటి న్యాయస్థానం దీనికి సంబంధించి ఒక ఆసుపత్రి ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నటువంటి క్రమంలో పూర్తి స్థాయిలో దీనికి సంబంధించి నిర్లక్ష్యంగా వ్యవహరించినందుకే ఈ కేసు సంబంధించి దాఖలైనటువంటి కేసుకు సంబంధించి అల్లు అర్జున్ కు నాంపల్లి న్యాయస్థానం రిమాండ్ విధించింది.
ధన్యవాదాలు సతీష్.
రిమాండ్ చేయడం జరిగింది అల్లు అర్జున్. The judge had accepted the remand of Allu Arjun for fourteen days on culpable homicide. The judge had remanded hero Allu Arjun.
It's on remand report. The argument is on remand report, not on bail. Shahrukh Khan గారి గత కేసులు ఉన్నాయి, దాంట్లో కూడా తన మీద రాంగడాలు ఉన్నాయి, సుప్రీంకోర్టు జడ్జిమెంట్స్ ఉన్నాయి. సో ఆ సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ప్రకారం అక్కడ ఎలాంటిది కూడా యాక్షన్ తీసుకోలేదని చెప్పారు. సో దాని బేస్ ఇవ్వండి అన్నారు, బట్ అది బెయిలబుల్ పర్పస్ అని చెప్పారు పీపీ గారు. సో ఇక్కడ రిమాండ్ చేయొద్దు అనే కారణాలు లేవని చెప్పారు. సో ఇక్కడే ఒక సెలబ్రిటీ అయ్యి అతనికి నాలెడ్జ్ ఉన్నది అక్కడికి వెళ్తే, సో సెలబ్రిటీ అయ్యి నాలెడ్జ్ ఉండి అక్కడ పోయినందుకు కారణమైందని చెప్పడం జరిగింది. దాని ద్వారా దాన్ని చెప్పడం జరిగింది. ఏం మాట్లాడలేదు, సైలెంట్ గా ఉన్నారు వాళ్ళు. ठीक है ठीक है, बाहर जाएंगे बाहर जाएंगे बाहर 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 बाहर.
సంధ్యా థియేటర్ వద్ద తొక్కిసలాట కేసులో అల్లు అర్జున్కు నాంపల్లి కోర్టు పద్నాలుగు రోజుల రిమాండ్ విధించింది. ఇక మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
నాంపల్లి కోర్టు సంధ్యా థియేటర్ కేసులో అల్లు అర్జున్, నటుడు అల్లు అర్జున్కు పద్నాలుగు రోజుల రిమాండ్ విధించడంతో మరి కాసేపట్లో అల్లు అర్జున్ను పోలీసులు చంచల్గూడ జైలుకు తీసుకురానున్నారు. ఈ నెల ఇరవై ఏడు వరకు కోర్టు ఆయనకు రిమాండ్ విధించిన పరిస్థితి. మరి కాసేపట్లో అల్లు అర్జున్ను ఇక్కడికి తీసుకురానున్నారు. అల్లు అర్జున్ అరెస్టుతో మొత్తంగా ఈ కేసులో అరెస్టుల సంఖ్య నాలుగుకు చేరింది. మొత్తంగా అరెస్టుల సంఖ్య నాలుగు చేరింది. మనం జైలు వద్ద స్పష్టంగా చూడొచ్చు, పోలీసు పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు, భారీ భద్రత ఏర్పాటు చేశారు. అభిమానుల తాకిడి ఎక్కువగా ఉండడంతో, అదేవిధంగా ఒక నటుడు నటుడు రిమాండ్ కావడంతో పెద్ద ఎత్తున స్థానికులు కావచ్చు, అభిమానులు కావచ్చు జైలు వద్దకు చేరుకుంటుండడంతో పరిస్థితిని అంటే పూర్తిగా అదుపులో ఉంచడానికి పోలీసు
బెయిల్ కాదు, ఇది ఓన్లీ రిమాండ్ ఎందుకు చేయొద్దు అని. Culpable homicide one eighteen by one అలాగే వన్ not five ప్రకారం ఏదైతే ఉన్నదో దాంట్లో culpable homicide one eighteen by one చెప్పారు కదా, దాంట్లో కంపల్సరీ నాన్ బెయిలబుల్ ఉన్నది. సో ఒక ప్రాణాన్ని దృష్టిలో పెట్టుకొని పీపీ గారు కూడా గట్టి ఆర్గ్యుమెంట్ చేశారు. అల్లు అర్జున్ దగ్గర ఉన్నాం, అల్లు అర్జున్ గారిని పంపించారు.
ఇది అసలు సంబంధించి మాత్రం.
సో ఇప్పుడే కోర్టులో చూస్తున్నాం మీరు వచ్చిన వాతావరణం ఎట్లున్నదో అని చెప్పేసి చెప్పడం జరిగింది. తద్వారా జడ్జి గారు కూడా వాదనలు విని రిమాండ్ పంపడం జరిగింది.
అల్లు అర్జున్ ఒక్కనే పంపించారా ఇంకా వాళ్ళ సెక్యూరిటీ సిబ్బందిని ఎవరు?
ఈ ప్రస్తుతానికైతే మేము అల్లు అర్జున్ దగ్గర ఉన్నాం, అల్లు అర్జున్ అని పంపించారు.
యా, ఇది అసలు Allu Arjun.
Thank you thank you అన్న
మాత్రం
ఇటువైపు రాకుండా కూడా పోలీసులు అన్ని జాగ్రత్తలు తీసుకున్నారు. మనం జైలు వద్ద వాతావరణం స్పష్టంగా దృశ్యాల్లో చూడవచ్చు. ఏ ఏ విధంగా బందోబస్తు ఉంది. పెద్ద ఎత్తున పోలీసులు భద్రత ఏర్పాట్లు చేశారు. ఎవరు కూడా ముందుకు వెళ్ళనీయకుండా అయితే రోప్ పార్టీని కూడా సిద్ధం చేసి, అంటే ఒక బ్యారికేడ్ బ్యారికేడ్ ఏర్పాటు చేశారు. ముందుకు వెళ్లకుండా అయితే బ్యారికేడ్ ఏర్పాటు చేసిన పరిస్థితి కూడా కనిపిస్తుంది. ప్రస్తుతం నాంపల్లి కోర్టు నుంచి అల్లు అర్జున్ను పోలీసులు అయితే వాహనంలో చంచల్గూడ జైలుకు ఇంకా తరలిస్తున్నారు. మరి కాసేపట్లో జైలుకు అల్లు అర్జున్ వాహనం చేరుకునే అవకాశం ఉంది. చేరుకున్న తర్వాత నేరుగా వాహనం ప్రధాన ద్వారం నుంచి జైలు వద్దకు వెళ్తుంది. అక్కడ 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 ఆయనను రిమాండ్ ఖైదీగా పరిగణించి జైలు లోపలికి తీసుకువెళ్తారు. అయితే ప్రస్తుతం అయితే జైలు వద్ద అయితే భారీ భద్రతా ఏర్పాట్లు అయితే పోలీసులు చేసిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఇది ఇక్కడ చంచల్గూడ జైలు వద్ద తాజా పరిస్థితి. Over to you.
చేయడానికి ప్రతి అతనికి రైట్ ఉంది, కానీ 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 అతను రోడ్ షోకి పర్మిషన్ తీసుకోలేదు కాబట్టి ఈ రోజు ఇన్సిడెంట్ అయిందని చెప్పడం జరిగింది. యా రోడ్ షో తోటి రావడం వల్ల పబ్లిక్ గ్యాదర్ అయినారు, కెపాసిటీ నుంచి రావడం జరిగింది. ఈ రోజు కోర్టులోనే చూస్తున్నాం అతని వాల్యూ ఏంటి, ఇంతమంది వచ్చారని చెప్పారు కదా. సో ఇదే ఒక నిదర్శనం అల్లు అర్జున్ కి ఎంత క్రేజ్ ఉన్నదో. సో వాళ్ళు ప్రికాషన్ తీసుకోలేదు కాబట్టి ఇన్సిడెంట్ అయింది, రిమాండ్ చేయాలని చెప్పేసి పీపీ వాదించారు. ఈ రోడ్ షోది ఇన్ఫర్మేషన్ లేదు పోలీసులకు అని చెప్పడం జరిగింది. వీరు సినిమా చూడడానికి వస్తామని పర్మిషన్ తీసుకున్నారని చెప్పారు. రోడ్ షోకి ఎలాంటి పర్మిషన్ లేదు, జులుస్తో వచ్చారని పీపీ గారు చెప్పడం జరిగింది. ఇవన్నీ విన్న జడ్జి గారు వీరిని రిమాండ్ చేయడం జరిగింది. ఇప్పుడు ప్రస్తుతానికైతే ఇది ఓకేనా. హైకోర్టు మాకు తెలియదు, ఇంకా రాలేదు. హైకోర్టు ఎలాంటి అయితే రాలేదు. ఓకే.
పుష్ప టూ చిత్ర ప్రదర్శన సందర్భంగా హైదరాబాద్ సంధ్య థియేటర్ వద్ద జరిగిన తొక్కిసలాట ఘటనపై నమోదైన కేసులో అల్లు అర్జున్కు నాంపల్లి కోర్టు పద్నాలుగు రోజుల రిమాండ్ విధించింది. ఇక మరింత సమాచారం మా ప్రతినిధి పవన్ అడిగి తెలుసుకుందాం. పవన్, చెప్పండి.
అల్లు అర్జున్ కు నాంపల్లి కోర్టు పద్నాలుగు రోజుల రిమాండ్ విధించింది. ప్రస్తుతం ఆయనను చంచల్గూడ జైలుకు తరలిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే చంచల్గూడ జైలు వద్ద కూడా పోలీసులు ఆ, భారీగా బందోబస్తు ఏర్పాటు చేశారు. అయితే ఈ కేసుకి సంబంధించి అయితే రోడ్ షో అనుమతి తీసుకోకుండానే లక్షలాది మందికి పైగా జనాలు వస్తారని తెలిసి కూడా ఈ ప్రాణాలతో చెలగాటం ఆడినట్టే ముందస్తుగా అనుమతులు తీసుకోవాలి కదా. అంటే ఈ ఘటనకి సంబంధించి ఇలా జరుగుతుంది, ముందస్తుగా భారీ ఎత్తున అభిమానులు వస్తారు అతన్ని చూసేందుకని అల్లు అర్జున్ కి ముందస్తుగానే నాలెడ్జ్ ఉంది. గతంలో కూడా ఆయన సంధ్యా థియేటర్ లో అనేక సార్లు ఇలాంటి ప్రీమియర్ షోలు చూసేందుకు వచ్చారు. ఆ సందర్భంలోనే ఆ, అంతా తెలిసి కూడా ఆయన ముందస్తు అనుమతి తీసుకోకపోవడం వల్ల ఇలా జరిగింది కాబట్టి ఘటనకు ఆ దీనికి అల్లు అర్జున్ కూడా బాధ్యుడే అని చెప్పి కూడా ఆ పిపి వాదించిన వాద వాదనలు అయితే న్యాయమూర్తి ఆ, ముందు వినిపించాడు. ఈ నేపథ్యంలోనే ఇరుపక్షాల వాదనలు విన్న న్యాయమూర్తి అయితే ఆ వేడివాడి వాదన వాదనల అనంతరం ఉత్కంఠభరితంగా కొనసాగాయి. ఈ నేపథ్యంలోనే న్యాయమూర్తి ఆ పద్నాలుగు రోజుల రిమాండ్ విధించారు అల్లు అర్జున్ కి. ఇరవై ఏడవ తేదీ వరకు కూడా అల్లు అర్జున్ రిమాండ్ రిమాండ్ లో చంచల్గూడలో ఉంటున్నారు. ఈ నేపథ్యంలోనే ఆయన ఒకవేళ బెయిల్ కి బెయిల్ పిటిషన్ నుంచి అప్లై చేసుకున్నారు చేసుకున్నప్పటికీ కూడా రేపు సెకండ్ సాటర్డే ఆ మరుసటి రోజు ఆదివారం కావడంతో అయితే ఖచ్చితంగా ఆయన సోమవారం వరకు చంచల్గూడ జైల్లోనే ఉండే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. సెలవు దినాలు కావడంతో ఎట్టి పరిస్థితులలో ఆయన బయటకు వచ్చే అవకాశం అయితే కనిపించట్లేదు కాబట్టి ఒకవేళ బెయిల్ పిటిషన్ వేసుకున్నప్పటికీ కూడా ఆయన ఆ సోమవారం రోజే వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తాయి. లేదంటే పద్నాలుగు రోజులు ఉంటాడా, లేకపోతే బెయిల్ పిటిషన్ వేసుకొని బెయిల్ మంజూరు అయితే మరి సోమవారం ఆ అప్పటి వరకు బయటకు వస్తాడా ఏంటి అనేది అయితే ప్రస్తుతం ఉత్కంఠ ఉత్కంఠ మారింది. కాసేపటి వరకు అంటే రిమాండ్ విధించక ముందు వరకు కూడా అటు చిత్ర పరిశ్రమ అభిమానులు, అటు అల్లు అర్జున్ కుటుంబంలో కూడా కొంత ఉత్కంఠ నెలకొంది. అల్లు అర్జున్ రిమాండ్ విధిస్తారా లేకపోతే ఇంటికి క్షేమం జాగ్రత్తగా ఇంటికి వస్తారా ఏంటి అనే ఉత్కంఠ ఉండే ఆ ఉత్కంఠకు తెరదీస్తూ అయితే కాసేపటి క్రితమే నాంపల్లిలో న్యాయమూర్తి పద్నాలుగు రోజుల రిమాండ్ విధించిన పరిస్థితి అయితే ఉంది.
రైట్, ధన్యవాదాలు పవన్.
అల్లు అర్జున్ క్వాష్ పిటిషన్ పై హైకోర్టులో వాదనలు కొనసాగుతున్నాయి. ఇక మరింత సమాచారం మా ప్రతినిధి చారీని అడిగి తెలుసుకుందాం. చారీ, ఈ క్వాష్ పిటిషన్ కు సంబంధించి మీ దగ్గర ఉన్న సమాచారం ఏంటి?
అల్లు అర్జున్ క్వాష్ పిటిషన్ పైన హైకోర్టులో విచారణ కొనసాగుతుంది. అల్లు అర్జున్ గతంలోనే క్వాష్ పిటిషన్ వేశారు. అయితే దానికి సంబంధించి ఇంకా ఈ రోజు విచారణకు రాలేదు. అయితే ఈ లోపుగానే పోలీసులు అదుపులో తీసుకోవడంతో మధ్యాహ్నం అత్యవసరంగా విచారణ జరపాలని ఆయన తరపున న్యాయవాదులు కోరారు. దానికి అంగీకరించిన న్యాయస్థానం సాయంత్రం నాలుగు గంటల నుంచి దీనికి సంబంధించిన వాదనలు వింటుంది. ప్రధానంగా పోలీసుల తరపున పబ్లిక్ ప్రాసిక్యూటర్, అదేవిధంగా అల్లు అర్జున్ తరపున సీనియర్ న్యాయవాది, రాజ్యసభ సభ్యుడు నిరంజన్ రెడ్డి వాదనలు వినిపిస్తున్నారు. అల్లు అర్జున్ సంబంధించి